చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. B R Naidu T T D అధ్యక్షులు అయిన తర్వాత టీటీడీ ఆధ్వర్యంలో అతి గొప్పగా నిర్వహిస్తున్న గోశాలను నిర్వీర్యం చేశారని ఆరోపించాడు ఆరోపించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. గోశాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలన్న ఆలోచన తప్పే కదా అని భూమన ప్రశ్నించారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ గోశాల నిర్వహణ సరిగ్గా లేదు అనే విషయం బోర్డు దృష్టికి వచ్చిందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడే స్వయంగా చెప్పారు. గోశాల నిర్వహణకు ప్రత్యేక కమిటీని వేసి స్వచ్ఛందంగా సేవా సంస్థకు ఇచ్చే ఆలోచనలో ఉందన్నారు. వచ్చే బోర్డు సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటామన్నారు. సరిగ్గా ఏప్రిల్ నెలలో నేను గోశాల నిర్వహణపై గోవుల మరణాలు జరుగుతున్నాయని చెప్పాను. దానికి నా మీద కేసు పెట్టారు. అందులో అందుకు బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి నాపై ఉసిగొల్పారు. గోశాలపై వ్యాఖ్యలు చేసిన మీకు కూడా ఈ కేసే వర్తిస్తాయి. నా మీద పెట్టిన కేసులో మీ మీద కూడా పెట్టాలి. దాదాపు డెబ్బై ఏళ్ల టీటీడీ ఆధ్వర్యంలో అతి గొప్పగా నిర్వహించిన నిర్వహిస్తున్న గోశాలను బిఆర్ నాయుడు టీటీడీ అధ్యక్షుడు అయిన తర్వాత నిర్వీర్యం చేస్తున్నారు. గోశాల నిర్వహణకు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలనే ఆలోచనే తప్పే కదా. మీ హయాంలో మీరు వైకుంఠ ఏకాదశి నిర్వహణను సరిగ్గా చేయలేరు, గోశాలను సరిగ్గా నిర్వహించలేరు. తిరుమలలో ఏం జరుగుతుందో యావత్ ప్రపంచానికి నా ద్వారా కూడా తెలియజేస్తున్నాను. దానికి మీరు పెట్టిన కేసుల్ని కూడా నన్ను భయపెట్టడానికి పెట్టినవే తప్ప మరొకటి కాదు. ఇలాంటి తప్పులు ఎన్ని మీరు చేసినా నా తప్పుల్ని ఎత్తి చూపడమే ఒక పూర్వ అధ్యక్షునిగా నా బాధ్యత. తిరుపతిలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూనే ఉంటానని వ్యాఖ్యానించారు భూమన కరుణాకర్ రెడ్డి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.